లా
ఏ ఆగండి, లాస్ట్లో వచ్చింది రెండు ముక్కలు ఎక్కువ మాట్లాడుతున్నారు.
అక్కడ అమ్మాయిల గురించి చెప్పడానికి సరిపోదు థర్టీ సెకండ్స్, సోహెల్ గురించి ఎప్పుడు చెప్పాలి?
ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నా my friends, media మిత్రులందరికీ thank you so much for your valuable time. And yeah, ఇక్కడ అంటే Sohel is my very good friend, అదైతే మనస్ఫూర్తిగా అందరికీ తెలుసు. ఇంకొకటి ఏంటంటే బేసిక్గా ఒక ఎక్కడికి వెళ్ళినా నాకు కన్ఫ్యూజన్ జరుగుతూ ఉంటుంది. నేను మొన్న రీసెంట్గా సంక్రాంతికి ఊరికి వెళ్ళినప్పుడు అక్కడ నన్ను ఇన్వైట్ చేస్తే నేను కూడా అక్కడ కూర్చున్నాను, అందరితో పాటు అలా కూర్చున్నాను. కూర్చున్నప్పుడు ఒక అతను అక్కడ వీడియో బ్లాగ్ ఏదో బ్లాగ్ ఉంటుంది కదా, అది చేస్తున్నాడు. చేసుకుంటూ వస్తుండు వస్తుండు నా దగ్గరికి వస్తాడని అర్థమై కొంచెం చదువుకొని అన్ని రెడీగా ఉన్నా. రాగానే excuse me, so we have our Sohel అని నా పేరు చెప్పాడు. నేను మా ఫ్రెండ్కి వెళ్ళి ఇట్లా చూసిన, నవ్వు ఆపుకుంటున్నావు కదా నువ్వు. వాడు నన్ను ఎక్కడికి వెళ్ళినా, నేను తిరుపతికి వెళ్ళినా మెట్లు ఎక్కేటప్పుడు కూడా అయ్యా నువ్వు సోహెల్ కదా అంటే, అమ్మ అమ్మ నేనే సోహెల్, నీకు ఎప్పుడైనా అయిందా ఇట్లా, నిన్ను సన్నీ అంటారా? సో ఇక ఇక క్లారిటీ ఇద్దాం. అమ్మా ఎక్కడున్నావో తిరుపతి మెట్ల దగ్గర పరిచయమైన పెద్దమ్మా, ఈయన సోహెల్, నేను సన్నీ, కానీ ఇద్దరం ఒకటే ఆల్మోస్ట్. బట్ నా ఫేవరెట్ అంటే నేను ఇంతమంది ఉన్నారు, బట్ ప్రౌడ్గా నేను చెప్పేది ఒకటే ఒకటి, నాకు బిగ్ బాస్లో one of the favourite contestant and favourite person అంటే మాత్రం సోహెల్. సీరియస్గా చెప్తున్నా, ఇంతమంది బిగ్ బాస్ అండ్ మనోడు చేసిన హార్డ్ వర్క్కి నేను మాటలో చెప్పలేను. నాకు తెలుసు ఆ బాధ ఎలా ఉంటుంది, ఆ పెయిన్ ఎలా ఉంటుంది, ఈ రంగంలోకి వచ్చాక ఇక్కడ ఈదేటప్పుడు ఎన్ని కష్టాలు పడాలి, ఇవన్నీ చూసి చూసి తనతో పాటు నేను ఒక జర్నీ చేశాను. బట్ ఈరోజు నాకు ఇవన్నీ పక్కన పెడతాను, నేను యాక్టర్ని అవన్నీ పక్కన పెడతాను. నేను కెరియర్ స్టార్ట్ చేసింది జర్నలిస్ట్గా. సో ఇవాళ నేను జర్నలిస్ట్గా ఒక క్వశ్చన్ అడగాలనుకుంటున్నాను ఈ స్టేజ్ మీద, అది కూడా డిస్ట్రిబ్యూటర్ గారిని.
I request Vijay గారిని వేదిక మీద రావాల్సిందిగా స్వాగతిస్తున్నాం.
డిస్ట్రిబ్యూటర్ గారు సార్, కొంచెం ఓపెన్గా అడుగుతాను, మీరు కూడా ఓపెన్గా చెప్పండి సార్, ఇది చాలా ఇంపార్టెంట్ మా లాంటి వాళ్ళకి.
ఒక నిమిషం
So first of all thank you so much మీరు డిస్ట్రిబ్యూషన్కి ముందు వచ్చి మా సోహెల్ని నడిపిస్తున్నందుకు. సో సింపుల్ సార్, ఒక బడ్జెట్ అంటే ఒక సినిమాకి మనం ఒక బడ్జెట్ పెట్టుకొని వస్తాం, అది పెద్దవాళ్ళు పెద్ద బడ్జెట్లు, చిన్నవాళ్ళు చిన్న బడ్జెట్ పెట్టుకొని వస్తారు. ఈ చిన్న సినిమాలు వచ్చినప్పుడు డిస్ట్రిబ్యూటర్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలా ఉంటుంది సార్? అంటే మాకు తెలుసు ఆ బాధ, మీరు దాన్ని అంటే మీరు సినిమాని ఎలా పర్టికులర్గా ఏ బేస్లో తీసుకుంటారు అసలు డిస్ట్రిబ్యూషన్?
చిన్న సినిమా పెద్ద సినిమా అని ఏమి ఉండదండి యాక్చువల్గా. ఫస్ట్ థింగ్ is చూసేది హీరోని of course, and then promotions of that movie and trailer. And చిన్న సినిమా పెద్ద సినిమా అనేది మనం ఓకే చూస్తాం కానీ, బట్ ఈ మధ్యకాలాల్లో మనం మనం చూస్తే ఎన్నో చిన్న సినిమాలు బ్రహ్మాండంగా అండి, ఫస్ట్ క్లాస్గా అండి. So in the same way theatres ఎలాగో ఇప్పుడు మొన్న కూడా బోల్డ్ డిస్కషన్ జరిగింది, మొన్న బోల్డ్ సినిమాలు వచ్చినాయి. హనుమాన్ ఆ, చిన్న సినిమా అని అన్న వాళ్ళు కూడా తర్వాత తర్వాత దానికే అన్ని థియేటర్స్ వచ్చేసి ఆ, అంటే no no not like that.
ఆన్సర్ వచ్చేసింది ఆల్రెడీ హనుమాన్ది.
పాపం అఫ్ కోర్స్ ఆ సినిమా ఇప్పుడు సూపర్ డూపర్ హిట్ అయిపోయింది anyway, and lot of theatres have been given to that movie again.
obviously
So cinema దమ్ముంటే uh, చిన్న సినిమా అయినా సరే uh, ఏ స్థాయికైనా వెళ్తుంది అది.
అంటే ఎలా తెలుస్తుంది సార్ మీకు ఆ సినిమాలో దమ్ముంది అని? ఓ అంటే జనరల్గా చాలా మంది, ఇవాళ నేను చెప్తున్నానండి, చాలా మంది సినిమాలు తీస్తున్నారు కానీ థియేటర్ వరకు వెళ్ళట్లే. వాళ్ళని నేను చాలా మంది చూశాను. ఇలా డిస్ట్రిబ్యూటర్స్ చాలా మంది వాళ్ళకి సపోర్ట్ ఇస్తే బాగుంటుందని నేను వాళ్ళ కోసం ఈ క్వశ్చన్ అడిగాను.
యా, అంటే డిస్ట్రిబ్యూటర్స్ కన్నా ఆ, నా ఉద్దేశం ఏంటంటే మీలాంటి వాళ్ళు అందరూ ఇలా ఇది మాకన్నా మీరు బాగా ప్రమోట్ చేస్తారు. Sohel, you have done a great job the way you promoted this movie. మీ ఇలా అందరినీ ఇలా పిలిచి మీ ఫ్రెండ్స్ని ఇలా చేయడం అనేది చాలా ఆ, బాగుంది యాక్చువల్గా. అండ్ సినిమా మెయిన్ థింగ్ చిన్న సినిమా అని కాదు, promotions are the most important thing and which is doing it. And tomorrow I'm sure this movie lot of audience ముందు ఓపెనింగ్స్ అనేది చాలా ఇంపార్టెంట్ ఏ సినిమాకైనా, ఎస్పెషల్లీ ఫర్ the చిన్న సినిమాకి ఇంకా కొంచెం బెటర్గా ఉంటుంది. సో ప్రేక్షకులు అందరూ ఇలాంటి చిన్న సినిమాని కూడా కొంచెం వచ్చి స్టార్టింగ్ డేస్లో ఆదరిస్తే చిన్న సినిమా కూడా పెద్ద సినిమా అయ్యే ఛాన్స్ ఉందని నేను బలంగా నమ్ముతున్నాను.
Thanks for your time bro.
Thank you, thank you.
And మా వాడికి మాత్రం మీరు ప్రామిస్ చేయాలి, థియేటర్స్ ఎక్కడ తగ్గే ఉండద్దు.
Sohel Sohel really ఇందాక నేను ట్రైలర్ టీజర్ చూసినప్పుడు you have improved a lot. In fact your movements, body movements, your అంటే the confident levels what you have is great, and especially this movie నేను చూసిన దాంట్లో. Anyway, all the best for you once again. And Megha also, she also very అంటే neat, very nice, very beautiful in fact on the screen and of course outside <laughs> also anyway. And all the best for whole of the team again.
Thank you, Vijay garu. Actually, I wanted to say ఇందాకే thank you. I forgot too many times names to remember. Thanks for being for us అండి. Thank you so much.
Thank you so much. First of all, I have to thank uh, Sohail and others uh, for inviting me here.
Actually ఒక డౌట్ సార్. అంటే ఆ, చాలా మంది ఏంటంటే ప్రొడ్యూసర్స్ గురించి మాట్లాడుతూ ఉంటారు సార్, బట్ డిస్ట్రిబ్యూటర్స్ అనేది చాలా మంది లైక్ చాలా తక్కువ మాట్లాడుకుంటారు. సో చాలా మంది ఏంటంటే ఆ, అరే డిస్ట్రిబ్యూషన్ చేస్తలేరు అదే, but they have their own problems sir నాకు తెలిసినంత వరకు, which you which you already discussed from last two months. So మనం ఆల్రెడీ డిస్టర్బ్ లైక్ డిస్కస్ చేసినాం సార్తోని. Sir, I have one question that ఇప్పుడు ఓటీటీలో టూ వీక్స్లో లేకుంటే వన్ వీక్లో లేకుంటే త్రీ వీక్స్లో సినిమాలు వచ్చేస్తున్నాయి. దానివల్ల ఆడియన్స్ లో అరే ఈ సినిమా వస్తుందిలే టూ వీక్స్ లో అని చెప్పేసి అనిపించినప్పుడు, లేకపోతే అలా ఓటీటీ వల్ల ఏదన్నా థియేటర్ రావడం అంటే థియేటర్ కి రావట్లేదు జనాలు అనేది ఏదన్నా ఎఫెక్ట్ అనేది ఉందా sir? Just I'm asking like as a distributor.
Uh, see, definitely I should say on one thing అండి, ఇవాళ ఓటీటీ వాళ్ళు కూడా బిజినెస్గా చూస్తే they're also giving actually very very good amounts to them, to the producers. But of course, as you said, ఓటీటీలో ఓటీటీలో సినిమాలు తొందరగా వచ్చేస్తున్నాయి అనే సంకేతాలు పబ్లిక్లోకి వెళ్ళినాయి అంటే that's real minus for theatrical business. So అది కొంచెం యాక్చువల్గా డిలే చేస్తే I think It will be very very much better to any of the movie. It's not big movie or small movie. So so ఓటీటీని కొంచెం డిలే చేస్తే, of course, from my opinion, in fact అందరికీ అందరూ థియేటర్స్కి వచ్చి కొంచెం సినిమాలు చూస్తారు. Plus theatre experience is, of course, it's greatest experience ever you can have. మనం ఇంట్లో కూర్చుని హోమ్ థియేటర్స్లో ఎంత పెద్ద హోమ్ థియేటర్ ఉన్నా సరే ఆ ఫీల్, ఆ కేరింతలు, ఆ జనాలు ఆనంద ఆ, ఇది అవన్నీ మనకు కనపడవు. So that experience, cinematic experience అని అందుకే అంటాం మనం. So O T T is the secondary any day. So that's what I feel. So it it should it should be delayed little bit.
Yeah, that's what sir. అంటే లైక్ అదే discuss.
Of course again.
అందరికీ నమస్కారం. ఈ సినిమా గురించి మాట్లాడే ముందు ఫస్ట్ డైరెక్టర్ కోనేటి శ్రీను గారి గురించి చెప్పాలి. ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ పైన అయిపోయింది ఈ సినిమా జర్నీ. ఈ సినిమా శ్రీను గారి కోసం, ఈ సినిమాకి నిర్మాతగా వ్యవహరించిన పాషా గారి కోసం, ఈ సినిమా కోసం రాత్రింబవళ్ళు కష్టపడి పనిచేసి అందరినీ ఏకం చేసి సినిమాలో హీరోగానే కాకుండా నిజంగా చెప్పాలంటే ప్రతి పనిని తన పనిగా భావించి, ప్రతి ఒక్కరిని తన వాళ్ళుగా భావించి, ప్రతి మనిషిని తన మనిషిగా చూపించి, ఒక హీరోగా కాకుండా అందరిలో హీరోను చూస్తూ ఒక కింది స్థాయి నుంచి ఒక బిగ్ బాస్ దాకా, బిగ్ బాస్ నుంచి ఇవాళ ఒక వెండి తెరకు హీరో దాకా, హీరో నుంచి ఒక సక్సెస్ కోసం కష్టపడుతూ అందరినీ మమేకం చేసుకుంటూ కష్టపడుతూ పైకి వస్తున్నటువంటి, ఎదుగుతున్నటువంటి, మనందరి ముందు ఉన్నటువంటి మన సోహెల్ అన్న కోసం ఈ సినిమా ఆడాలి. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే వచ్చాం కదా నాలుగు మాటలు చెప్పేసి వెళ్ళిపోవచ్చు, అది పెద్ద విషయం కాదు, సహజంగా జరిగేదే. బట్ కానీ ఒక విషయం ఏంటంటే అతని కష్టాన్ని నేను చూసా, ఆయన పడుతున్న శ్రమని నేను చూసా, ఆయన పడుతున్న ఇబ్బంది నేను చూసా. అది ఆర్థిక పరంగా కావచ్చు, హార్దిక పరంగా కావచ్చు, బలం పరంగా కావచ్చు, సహకారం పరంగా కావచ్చు, అన్ని రకాలుగా మానసికంగా చాలా దృఢంగా ఉండి ఎంతటి కష్టాన్నైనా సరే, ఎంతటి ఒత్తిడి ఉన్నా సరే, ఎంతటి ఒడిదుడుకులున్నా సరే పాషా గారిని, కోనేటి శ్రీను గారిని వదలకుండా వాళ్ళిద్దరి చేయి పట్టుకొని నేనున్నానని ఈయన, మేమున్నామని ఆయన, ఇలా వీళ్ళందరూ ఒక యూనిట్, మామూలు యూనిట్ కాదు. కొట్టుకుంటూ, తిట్టుకుంటూ, ఇబ్బందులు పడుతూ, బాధలు పడుతూ, దుఃఖపడుతూ ఎలాగైనా సినిమాని ముందుకు నడిపించాలి, సినిమా రిలీజ్ చేయాలి, ఈ సినిమాతో సూపర్ సక్సెస్ ని కొట్టాలని వాళ్ళు చేసినటువంటి శ్రమకి ఫస్ట్ ఈ సినిమా విజయం దక్కాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు రావడానికి ప్రధాన కారణం సోహెల్ అన్న. సోహెల్ అన్న నాకు హీరో కాకముందు నుంచి, బిగ్ బాస్లోకి రాకముందు నుంచి తెలుసు. ఎక్కడి నుంచి వచ్చాడు, ఎలా వచ్చాడు, ఎంతటి ఎలాంటి సిచ్యువేషన్లని ఎదుర్కొని వచ్చాడని నాకు తెలుసు కాబట్టి చెప్తున్నా. సోహెల్ అన్నకి ఈ సినిమా హిట్ అవ్వాలి కాదు, ఈ సినిమా హిట్ అయిన తర్వాత ఈ సినిమా తర్వాత పది సినిమాల ఆఫర్స్ రావాలి. ఆయన హీరోగా మున్ముందు నిలదొక్కుకోవాలి, నిలబడాలి. మనందరికీ ఇకపైన హీరోగా ఆయన సినిమాలు చేస్తూనే ఉండాలి, ఎంటర్టైన్ చేస్తూనే ఉండాలి, వినోదం పంచుతూనే ఉండాలి. అది ఆన ఆ వినోదాన్ని మనందరం ఆనందిస్తూనే ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే అందరం అక్కడి నుంచి వచ్చిన వాళ్ళమే కాబట్టి. ఇకపోతే పడ్డవాడు ఎప్పుడు చెడ్డవాడు కాదని ఈ మధ్య మనందరికీ నిరూపించిన శివాజీ సార్ మన కళ్ళ ముందు ఒక ఆదర్శం, మనందరికీ మనందరికీ ఒక ఆదర్శంగా నిలబడ్డటువంటి శివాజీ సార్, మీతో కలిసి కూడా రేపు నా పాటల్ని పంచుకోబోతున్నాను అండ్ నా సంగీతాన్ని పంచుకోబోతున్నాను. దేవుడి దయ వల్ల ఈరోజు ఇక్కడ మీకు శుభాకాంక్షలు చెప్పే అవకాశం దక్కింది. సోహెల్ అన్నకు thank you అన్న. మీరు నన్ను <laughs> సార్ మీకు మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు. హ్యాష్ ట్యాగ్ నైంటీ అయితే ఇప్పుడు నెక్స్ట్ లెవెల్ ట్రెండ్ నడుస్తుంది. అండ్ బిగ్ బాస్లో మీరు ఒకటైతే మీకు చెప్తానండి, ఎవరు ఎక్కువ అనుకోకండి, బిగ్ బాస్లో నేను నేను చాలా తక్కువ చూడడం, చాలా అంటే చాలా తక్కువ చూడడం. నాకు ఎవరో ఒక రీల్స్ షేర్ చేశారు వాట్సాప్లో, చేస్తే సార్ వాళ్ళ బాబు వచ్చేసి సార్ని డాక్టర్ లాగా ఏదో చెకప్ చేస్తూ చెకప్ చేస్తూ చివరిలో ఒక మాట అంటారు అనమాట, నాన్న అనగానే ఆయన సందేహంగా చూడ్డం, నాన్న అనగానే ఆ యొక్క ఆయన వేసుకున్న చిన్న మాస్క్ని తీయంగానే వాళ్ళిద్దరి కలయిక, వాళ్ళిద్దరి అంటే హత్తుకున్న ఆ కౌగిలి కావచ్చు, వాళ్ళు సార్ అక్కడ ఏడవడం కావచ్చు, అదంతా చూసినప్పుడు అనిపించింది. నిజంగా మనస్ఫూర్తిగా చెప్తున్నాను, నేను ఆ రోజు ఏడ్ చేశాను సార్, అంటే ఏడిపించేశారు నన్ను ఆ రోజు. సో అప్పుడు అనిపించింది పడ్డవాడు ఎప్పుడు చెడ్డవాడు కాదని. ఇవాళ మీరే మా అందరికీ ఆదర్శం అని నేను నమ్ముతున్నా, ఇది నిజమని మీరందరూ భావిస్తున్నారని నమ్ముతున్నా. సీను సార్ రండి. అరవై ఐదు కిలోలు ఉండే సీను సార్ యాభై ఏడు కేజీలకు వచ్చేసాడు మూడేళ్లలో. నిజంగా చెప్తున్నా, ఈ సినిమా జరుగుతున్నప్పుడు ఈ సినిమా జరుగుతున్నప్పుడు సీను సార్కి ఒక పెద్ద యాక్సిడెంట్ అయిందండి, చాలా పెద్ద యాక్సిడెంట్ అయింది. ఆయన లెగ్ ఫ్రాక్చర్ అయింది, హ్యాండ్ ఫ్రాక్చర్ అయింది.